హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. యండమూరి వీరేంద్రనాథ్ గారి తులసీదళం నవల twenty third part voice over ఇస్తున్నాను. సిన్నమ్మ లోపలికి రావచ్చా? గుమ్మం దగ్గర నిలబడి అడిగాడు పైడి తల్లి. పుస్తకం పక్కన పెట్టి రా, కానీ ఆ చుట్ట పడేసిరా అంది అనిత. అమ్మమ్మ ఆ మాట మాత్రం అనకు, పైడి తల్లికి సుట్టం ఈ సుట్టే అంటూ లోపలికొచ్చాడు. నీట్గా ఉన్న ఆ రూంలో వస్తువులకేసి పరికించి చూస్తూ, ఈ ఏడాదితో నీ చదువు అయిపోతుంది కదూ అన్నాడు. నవ్వి తల ఊపింది. చదువు అయినాక ఏం చేస్తావు చిన్నమ్మా? తనకే తెలియదు ఏం చెప్తుంది. నవ్వుతూ తలదిండు ఒళ్ళోకి తీసుకుని ఏం చేయమంటావు నువ్వు చెప్పు అంది. You are a graduate, గ్రాడ్యువల్గా పిల్లల్ని కను చిన్నమ్మ. ప్రాంతీయంలో ఇంగ్లీష్ కలిపి మాట్లాడడంలో ఉండే ఆ కొత్త ప్రయోగాన్ని తన కాలేజీలో చేసి స్నేహితురాళ్ళని థ్రిల్లో ముంచింది. కానీ ఎంత చేసినా పైడితల్లి మాట్లాడుతూ ఉంటే వచ్చే క్యాజువల్నెస్ రాదు. ఈ రెండు కలిపి మాట్లాడడం ఎన్నాళ్ళు ప్రాక్టీస్ చేశావు? చెప్పన్నయ్యా. పైడితల్లి జాగ్రత్తగా లేచి వెళ్ళి చుట్టను కిటికీలోంచి బయటికి విసిరేసి వచ్చి కూర్చున్నాడు. అన్నీ అనుకోగానే రావు సిన్నమ్మా, ముందు మనం ఏం చేద్దామనుకున్నామో అది ఆలోచించి పెట్టుకోవాలా. దేని ప్లాన్ then plan it. ఒకసారి కానీ ప్లాన్ వేసుకుంటే దాన్ని సాధించేందుకు తొందరపడకుండా పని చేసుకుంటూ పోవాలా. గడ్డం కింద చేయి పెట్టుకుని వింటున్న అనిత కొద్దిగా కదిలి, ఇన్ని విషయాలు తెలుసు కదా నీకు, ఏం చదువుకున్నావు నువ్వు? మళ్ళీ అదే నవ్వు. విషయం తెలుసుకోవడానికి చదువుకోవడానికి సంబంధం లేదు చిన్నమ్మ. నేనేం చదువుకోలేదు, అయినా నాకు తెలియని ఫీల్డ్ లేదు. మెడిసిన్ నుండి థామస్ ఆల్వా ఎడిసన్ వరకు. అనితకి అతడొక అద్భుతమైన వ్యక్తిలా కనబడ్డాడు. ఓ, నీకు మెడిసిన్ కూడా తెలుసా అని అడిగింది పైడి తల్లి. ఆడి తప్పడు అన్నాడు. అయితే మా తులసికి ఏమైందో, ఎలా తగ్గుతుందో చెప్పు చూద్దాం. అతడు ఆమె వైపు చూశాడు. ఆతృతగా తన వైపే చూస్తున్న ఆ పెద్ద పెద్ద కళ్ళకేసి, వంపు తిరిగిన గడ్డంకేసి, అమాయకంగా ఊగే కిటికీకి కిటికీ తెరకేసి, జాలిగా కొట్టుకునే గడియారం కేసి చూసి నెమ్మదిగా అన్నాడు, చెప్పగలను. ఒక్కసారిగా లేచి కూర్చుని యాంగ్జైటీగా ఏమిటి అని అరిచింది. పైడి తల్లి అటు ఇటు చూశాడు. ఎవ్వరూ లేరని నిశ్చయించుకుని చిన్న కంఠంతో అన్నాడు, నీ దగ్గర నాకు అబద్ధం చెప్పటం ఇష్టం లేదు చిన్నమ్మ. నాకు నిశ్చయంగా తెలుసు పాపకి. పాపకి అనుమానంగా అడిగింది. చేతబడి చేశారు. బయట నుంచి చాటుగా వీళ్ళ సంభాషణ వింటున్న సరస్వతి ఉలిక్కి పడ్డాడు.
తమవాడనుకున్న పైడితల్లి అటు తిరిగిపోయి రహస్యం చెప్పేశాడా? ఇప్పుడేం చేయాలి? స్వామి కూడా లేడు. అతడికి ఏం చేయాలో తోచలేదు. అనిత ఉలిక్కిపడి చేతబడా అంది. మామూలు చేతబడి కాదు. కాష్మోరా క్షుద్ర దేవతలందరిలోకి క్షుద్రమైన దేవత. అది ప్రయోగిస్తే తిరుగులేదు, మరణమే. అనిత మొహం తెల్లగా పాలిపోయింది. లోపల నుంచి దుఃఖం ముంచుకొచ్చింది. బలవంతం మీద అదిమిపట్టి ఎలా, ఇప్పుడెలా అంది. మీకు తెలియదు సిన్నమ్మా, పల్లెటూరులో పుట్టి పెరిగినోణ్ణి. ఈ శాతబడులు తంత్రాలకు నాకు బాగా తెలుసు. పాప మొదటి రోజు భయపడిపోయింది. రెండో రోజు నీలంగా మారింది. ఇదంతా శాతబడి ప్రభావమే. ఇంకా పదహారు రోజులు అంతే. అన్నయ్య అన్నది అనిత వణుకుతున్న కంఠంతో. దీన్ని దీన్ని మనం ఆపు చేయలేమా? ఇదంతా నీకు చెప్పకూడదు చెల్లెమ్మ, కానీ నిన్ను చూస్తే అబద్ధం చెప్పాలనిపించడం లేదు. అందుకే ఇదంతా చెప్పాను. ఎల్లు సిన్నమ్మ, ఎల్లి మీ అన్నయ్యకి చెప్పు, భూత వైద్యుడిని పిలిపించమను. ఇంకెన్నో రోజులు లేవు, తొందరపడాలి. ఆమె లేచింది. అన్నయ్యని హెచ్చరించడానికి బయటికి రాబోయింది. బయట సరస్వతి వేచి ఉన్నాడు. ఆమె రాగానే కొట్టాలి, ఒక్కటే దెబ్బ, కిక్కురుమనకుండా. తర్వాత ఆ నమ్మకద్రోహి పైడితల్లి పని పట్టాలి. అతడు సిద్ధంగా ఉన్నాడు. ఈ లోపున లేచిన అనిత నిరాశగా కూర్చుంటూ అన్నయ్య నమ్మడు అంది. పైడితల్లి అర్థం కానట్టు చూశాడు. అన్నయ్యకి వీటి మీద నమ్మకం లేదు. అయితే మనమే పరిష్కారం ఆలోచించాలి సాలోచనగా అన్నాడతను. ఇంక నువ్వు దీని గురించి ఆలోచించకు సిన్నమ్మ, అన్నీ నేను చూసుకుంటాను. ఎలా? ఫకీర్లుంటారు, బైరాగులుంటారు, వాళ్ళల్లో ఎవరో నిజంగా మహిమలున్న వాళ్ళు ఉంటారు, పట్టుకోవాలి. ప్రతి విషానికి విరుగుడుంటుంది సిన్నమ్మ అని బయటకొచ్చాడు. అడుగులు బయటపెట్టిన పైడితల్లి అక్కడ నిలబడి తనని దహించేలా చూస్తున్న సరస్వతిని చూశాడు. నెమ్మదిగా అతడి పెదవులు నవ్వుతో విచ్చుకున్నాయి. సరస్వతి స్థాణువయ్యాడు. తనని చూడగానే అతడు భయపడిపోతాడనుకున్నాడు. చేసిన మోసం తెలిసిపోయినందుకు, పట్టుబడిపోయినందుకు బెదిరి భయంతో అడుగు వెనక్కి వేస్తాడనుకున్నాడు. నవ్వుతాడని అనుకోలేదు. ఆ ఇంట్లో విషాదఛాయలు దట్టంగా అలముకుని ఉన్నాయి. అప్పటికి ఏడో రోజు. డాక్టర్ పార్థసారథి బ్రాంకోస్కోప్తో పరీక్ష చేశాడు. ఆ పరీక్ష చూస్తుంటే మామూలు విషయాలకు చలించని శ్రీధర్కి కూడా కళ్ళనీళ్లు తిరిగాయి. బల్ల అంచున పాపని పడుకోబెట్టి తల క్రిందకు వ్రేలాడ వ్రేలాడేశారు. నోరు, మెడ, రొమ్ము ఒకే సరళరేఖలో ఉండేట్టు అమర్చి పొడుగ్గా గొట్టంలా ఉన్న ఒక స్టీలు ట్యూబ్ ఆమె నోటి నుండి గొంతు ద్వారా అతి కష్టం మీద డాక్టర్లు లోపలికి తోశారు. ఎయిర్ ట్యూబ్ని పరీక్ష చేసి వాటిలో ఏ దోషమూ లేదని నిర్ణయించారు. దోషం ఎందులోనూ లేదు. కానీ పాప శుష్కించిపోతోంది.
ఆ చివరి నాలుగు రోజుల్లోనూ మరీ. తల గోక్కుంటే జుట్టు పాయలు పాయలుగా విడిపోతోంది. పళ్ళ చిగుళ్ళలో నుంచి రక్తం వస్తోంది. ఒకదానికి కారణం విటమిన్ సి లోపం అయితే రెండోదానికి ఎలపేషియా ఎరియేటియా. ప్రతి దోషానికి ఏదో ఒక కారణం కనబడుతోంది. అన్నిటికీ వెనక మూలకారణం ఏమిటో తెలియడం లేదు. ముందు బ్రాంకోస్పాజం అనుకున్నాడు. పరీక్షలయ్యాక ఆ అభిప్రాయం మార్చుకున్నాడు. పాప కళ్ళు మండుతున్నాయని ఏడుస్తోంది. చాలాసేపు బుజ్జగిస్తే మిగతా విషయాలు చెప్పింది. చెవులు కూడా సరిగ్గా వినబడటంలేదు. కానీ పాలు పితికినప్పుడు ధార చెంబులో పడిన శబ్దం, అగ్గిపుల్ల గీచిన శబ్దం, బ్లేడు పడినప్పుడు శబ్దం, ఊరక పిచ్చుకల కిచకిచలు వినిపిస్తున్నాయంటుంది. మనుషుల స్వరం మాత్రం బిగ్గరగా మాట్లాడితే గానీ వినపడడం లేదు. పూర్తిగా వినిపించదని కాదు, స్పష్టంగా అర్థం కాదు. Peripheral failure. ఇది ఫ్రెండ్స్ యండమూరి వీరేంద్రనాథ్ గారు రాసినటువంటి తులసీదళం twenty two twenty third part voice over ఇచ్చాను. ఇది మీకు నచ్చుతుందని చెప్పి అనుకుంటున్నాను. Please my channel like, share, subscribe and comment. Thank you for watching. Thank you for your support.